మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల 26న మహాశివరాత్రి అహోరాత్రాభిషేకాలను ఘనంగా నిర్వహిస్తున్నామని శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి తెలిపారు. ఈ మేరకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం ఆధ్వర్యంలో నిర్వహించే ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను కూకట్పల్లి కేపీహెచ్పి కైతలాపూర్ గ్రౌండ్స్లో ఉదయం 4 గంటల నుండి తెల్లవారుజామున 6 గంటల వరకు కొనసాగుతాయన్నారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. చాముండేశ్వరి మహర్షి నేతృత్వంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగే శంభో స్వయంభో మహోత్సవ పోస్టర్ను వెంకటేశ్వర రాజులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ చేస్తున్న కార్యక్రమంలో స్వామీజీలు, ధార్మికవేత్తలు, పలువురు మంత్రులు, రాజకీయ ప్రముఖులు పాల్గొంటారని తెలిపారు. పంచాక్షరి మంత్ర జప జాగరణ, మహారుద్రాభిషేకం, వేద పారాయణం, స్వామీజీల ప్రవచనాలు, భక్తి సంగీత విభావరితో అశేష భక్తజన సమూహాన్ని ఆకట్టుకుంటుందన్నారు. ఈ పవిత్ర మహాశివరాత్రి వేడుకల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని భగవంతుడి కృపకు పాత్రులు కావాలన్నారు.
16 సంవత్సరాలు హిమాలయాలలో ఉండి అక్కడ తపస్సు చేస్తున్నటువంటి సమయంలో వేల సాలగ్రామాలు గండకీ రివర్ నుంచి, నర్మదా రివర్ నుంచి రామబాణాలు, సాలగ్రామాలు సేకరించి అటువంటి వాటిని చాముండేశ్వరి పీఠంలో భద్రపరిచారు. ఆ సాలగ్రామాలతో చేసినటువంటి అంటే అభిషేకం చేసి ఆ రోజు శివరాత్రి రోజు ఆ అభిషేక జలాన్ని భక్త జన సందోహానికి చల్లాలి అనేటువంటి ఉద్దేశంతో స్వామివారి యొక్క బృహత్ కార్యక్రమాన్ని తలపెట్టారు.
సాలగ్రామాలకి 1000 2000 పైచిలుకు ఉన్న ప్రత్యేకమైన సాలగ్రామాలకి మేము వచ్చిన వారందరి చేత అభిషేకం చేయించుకునే అవకాశం కలిగించడం జరిగింది. ప్రతి హోమంలోనూ ఇలాంటి అవకాశం జరిగింది. సో ఇప్పుడు కూడా ఈ శివరాత్రిని పురస్కరించుకొని అహోరాత్ర అభిషేకాలు దీంట్లో భక్తులందరూ విరిగా వచ్చి వారి యొక్క వారికి ఉన్న ఈతి బాధలు కానీ వేరే వారి సంకల్పం ఏదైనా స్వామివారికి చెప్పుకొని సో మనస వాచ కర్మణ అభిషేకం చేసుకొని వారు పునీతులు కావాలని చేస్తున్నాము. ఆ అభిషేక జలాన్ని ప్రత్యేకంగా అందరికీ ప్రోక్షణం చేయటం జరుగుతుంది. జరిగిన తర్వాత సో సర్వేజన సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
పవన్ కుమార్ శర్మ అండి. ఇప్పుడు శ్రీ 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 చాముండేశ్వరి పీఠంకి సంబంధించిన మహర్షి గురూజీ ద్వారా ఈ నెల 26వ తారీఖు సాయంత్రం 4:30 నుంచి మరుసటి రోజు పగలు 27వ తారీఖు 6 గంటల దాకా శివరాత్రి వైభవం కింద ప్రత్యేక పూజలు చేయబడుతున్నాయి. దీంట్లో ప్రత్యేకంగా దాదాపు సహస్ర శాలిగ్రామాలు, సహస్ర నదీ జలాలు, అలాగే సహస్ర ఔషధి వనమూలికలతోటి ప్రత్యేకంగా పూజ చేయబడుతుంది. 5 పంచభూతాలు, ఓం నమ శివాయ అంటే నమ శివాయ పంచభూతాలకు సంబంధించి.
పడుతుందో కూడా తెలియదు. ఇప్పుడు అందరికి ఎవరికి వెళ్ళి అందరూ చూస్తుంటాం మనం, వేరే వాళ్ళ జలాభిషేకం మనమే వెళ్ళి ప్రతి వారికి జలాభిషేకం కానీ అన్ని ద్రవ్యాలతో అందరి అభిషేకం చేయిస్తారు. వాళ్ళ పీఠంకి వెళుతున్న గత 4 సంవత్సరాల నుంచి కూడా నేను వెళ్తున్నాను. అలా ఉదయం రాత్రి ముందు రోజు 4 గంటల నుంచి మరుసటి రోజు ఉదయం 5:30 6 గంటల వరకు సూర్యోదయం వరకు కూడా జలాభిషేకాలు, నిత్యాభిషేకాలు, పాలాభిషేకాలు, అన్ని ద్రవ్యాలతో అభిషేకాలు బాగా చేయిస్తారు ప్రతి ఒక్కరి చేత కూడా. ఒక్కరు మిస్ అయినా కూడా నేను గ్యారంటీ, ఎవ్వరు మిస్ కారు. అసలు మీకు ఎలా తెల్లవారుతుందో కూడా తెలియదు. అంతా ఓం నమ శివాయ జపంతోనూ పాలాభిషేకాలతోనూ అభిషేకాలతోనూ మనం తరించిపోవచ్చు. మీ నిజంగా మీకు ఎన్ని జన్మల కోట్ల ఆయన అన్నట్లుగా ఇది జన్మ జన్మల అదృష్టం. ఎలాంటి పరిస్థితులు కూడా ఎవ్వరు మిస్ కావద్దు. ఆ 4 గంటలు రాపోయినా 6 గంటలకైనా రాండి, 8 గంటలకైనా రాండి సాయంత్రం పూట. నేను గ్యారంటీ చెప్తున్నాను, మీరు వెళ్ళరు, వెళ్ళలేరు.